పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలు ఎవరు చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
ఆ మంచిగా ఉండే పరిసరాలను మలినము చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
ఆ విరోచనాలు కలరా మెదడు వ్యాపు వ్యాధులొచ్చే.
విరోచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చే.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా,
ఇంట్లో అంటూ తోమిన బట్టలు ఉతికిన నీరంతా,
అర ఇంకుడు గుంతలకింకేటట్లు చేయాలోయమ్మా.
ఇంకుడు గుంతల చేరేటట్టు చేయాలోయమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా. పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా. మరి వర్షాకాలం కాబట్టి దయచేసి ఎక్కడైతే వర్షం పడుతుందో ఆ నీళ్లు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అన్ని రోడ్లు అయినాయి. అప్పుడు ఏమై ఉండంటే వాకిలు ఉండేది, మరి సీసీ రోడ్లు ఉండిపోయేది. అప్పుడు భూమిలోకి నీళ్ళు ఇంకేది కాబట్టి భూగర్భ జలాలు పైకి వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే పట్టసీమ పడ్డట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి కనీసమైనా మనం ఇంట్లో తోముకున్న బట్టలు కానీ స్నానం చేసిన నీళ్ళు కూడా మరి ఆ యొక్క మోర్లో పోకుండా ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకుని ఇంకుడు గుంతలు దించేటట్టు చేస్తే భూగర్భ జలాలు పైకి వస్తాయి. కాబట్టి మరి రాబోయే కాలంలో ఇంకా మనకు చాలా నీటి కొరత ఉంటుంది. ఇప్పటికే మనకు వర్షాలు లేవు. మరి అందుకోసం అందరూ కూడా ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఇంటింటా ప్రతి ఒక్కరు ఈ వానాకాలంలో ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి. మరి వర్షాలు మరి ఎప్పుడైతే చెట్లు పెరుగుతాయో అప్పుడు ఎక్కడ చెట్లు ఉంటాయో అక్కడనే వర్షాలు పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరూ కూడా పేరు పడిన మా యొక్క సారథి కళాకారుల పక్షాన కళాభివందనాలు తెలియజేస్తూ కార్యక్రమం ఇంతటితో ముగిస్తాను. Thank you.